My name is Vaishali. I'm studying in fifth class. My school name is M P P S Kodakandla. ఈరోజు నేను తెలుగు సంవత్సరాలు చెప్పబోతున్నా. అరవై సంవత్సరాలు చెప్పబోతున్నా. అవి ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్తప్తి, ఆంగీరస, శ్రీముఖ, భవ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిళంబి, విళంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వవాసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతు, పరిధావి, ప్రమాదిచ, ఆనంద, రాక్షస, పింగళ, కళాయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మితి, దుందుభి, రుధిరోద్గారి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ఈ అరవై సంవత్సరాలు అయిపోయాక మళ్ళీ ఒకదాని వెనుక ఒకటి వస్తాయి. దీనినే షష్ఠి వర్ష చక్రం అంటారు.